యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో మరుగైనది ఏదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియు తెలియబడకపోదు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs late George Srinivas గారు మరియు డోరా జార్జ్ గారి పిల్లలు శాలిని గారు, నళిని గారు, నవీన్ గారు, అనిల్ గారు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారు హైదరాబాద్ వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చే గొప్ప అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం. తండ్రి, తల్లిదండ్రులు ఎంత ఆత్మీయంగా బిడ్డల్ని పెంచి ప్రవ్వా, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరచడానికి ప్రవ్వా ఈ బిడ్డలు ముందుకు వచ్చి సహాయపడ్డారు ప్రవ్వా. దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు ప్రవ్వా. మా ప్రియులు, మా ఆప్తులు లేట్ జార్జ్ శ్రీనివాస్ గారు మరియు డోరా జార్జ్ ఆంటీ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారికి ఇచ్చిన బిడ్డలు ప్రవ్వా శాలిని గారిని, నళిని గారిని, నవీన్, అనిల్ గారిని ప్రవ్వా మీరు ప్రేరేపించి ప్రోత్సహించి చేయించిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబంలో ప్రవ్వా మంచి ఆరోగ్యం కొరకై, శాంతి సమాధానాల కొరకై ప్రవ్వా సిస్టర్ గారి వివాహం కొరకై కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రాముఖ్యంగా ప్రవ్వా అనిల్ గారు చేసిన సహాయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు ప్రవ్వా. ఈ కుటుంబానికి, అనిల్ గారికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మరుగైనది ఏదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియు తెలియబడకపోదు. లూకా సువార్త 12వ అధ్యాయం 2వ వచనం, ఆజ్ఞ భయపడకుడి. సూక్తి తండ్రి, జీవితము మరియు మరణము అనేది మీరే చేసుకునే ప్రాజెక్ట్ కాదు తండ్రి. ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే అనుభవంలోకి ప్రవ్వా ఈ నలుగురు సహోదరి సహోదరులు, ప్రాముఖ్యంగా అనిల్ గారి జీవితంలో ఇది నెరవేర్చి బలపరచి నెరవేర్చమని వేడుకుంటూ, ఈ వాక్యాన్ని వింటున్న వారి జీవితాల్లో, ఈ వాక్యాన్ని విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో, ఈ కుటుంబంలో ఈ వాగ్దానం నెరవేరుస్తారని నమ్ముచు యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 23వ వచనం.
ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది.
అది చాలండి. చూసారా అమ్మ, ఒకసారి చదవండి. ఆది కాండము మొదటి అధ్యాయం 16వ వచనం. మీకు బాగా కొంచెం అర్థం అవుతుందని.
దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను.
చూసారా, ఆది కాండంలో ఏమో జ్యోతులను దేవుడు చేశాడు. ఇక్కడ మనము ప్రకటన గ్రంథము 21:33లో చూసినట్లయితే it is replaced with the glory of God. దేవుని ప్రకాశత చేత అది రిప్లేస్ చేయబడినగా దేవుని వాక్యంలో మనం చూసాం. ఆది కాండంలో మనం చూసినట్లయితే the fall of man, ఆదాము ఏ రీతిగా పాపములో పడి ఏ రీతిగా ఆ పాపాన్ని మనకి ఇంట్రడ్యూస్ చేశాడో మనం చూడగలం. రెవల్యూషన్లో the restoration of man, అనగా ఏ రీతిగా మానవుడు పాపములో ఉండగా ఏ రీతిగా తిరిగి దేవుని దగ్గరికి రాగలడు, how a fallen man can be restored towards God అనేది మనము ప్రకటన గ్రంథంలో మనం చూడగలం. మనం ఆది కాండంలో చూసినట్లయితే the lost paradise, the lost paradise, ఆ ఏదెను తోటలో ఏ రీతిగా ఆదాము అవ్వలు ఏ రీతిగా పాపం చేసి దానిలోంచి బయటికి వేయబడ్డారో అదే రెవల్యూషన్లో ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే అదే తోటకు ఆ పడిపోయిన మానవుణ్ణి దేవుడు ఆహ్వానిస్తున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. In Genesis there is a fall of man, but in Revelation the man is called back into the paradise, into the paradise. ప్రభువారు ఆ ఏదెను తోటకి పడిపోయిన పాపములున్న ఆ వ్యక్తిని, పాపములున్న మనలను ఏ రీతిగా ఆ తోటలకు మళ్ళా ఆహ్వానిస్తున్నారో ప్రకటన గ్రంథంలో మనము చూడగలం. అదే రీతిగా in Genesis we have the tree of life, అనగా the tree of life, ఆ ఏదెను తోటలో ట్రీ ఆఫ్ లైఫ్ని మనం చూడగలం. In Revelation man is invited back to it. ప్రకటన ఆది కాండంలో ఆ ట్రీ ఆఫ్ లైఫ్ దగ్గరికి రాకూడదు, ఆ ట్రీ ఆఫ్ లైఫ్ ఏదైతే తినకూడదని చెప్పారో మరి ప్రకటన గ్రంథంలో you are invited back to the tree of life. In Genesis we see the entrance of sin. ఆది కాండంలో మనము పాపము ప్రవేశపెట్టుట మనం చూసాం. మరి ప్రకటన గ్రంథంలో we learn the time where there will be no more sin, no more sin. ప్రకటన గ్రంథం చదవండి, అక్కడ పాపం ఉండదు. ఆ మానవుడు పాపము చేసుట ద్వారా మరణాన్ని తీసుకొచ్చాడు. ప్రకటన గ్రంథంలో there is no more death. ప్రకటన గ్రంథంలో there is no more death. ఆది కాండంలో the first woman, the first bride, she became the helpmate for Adam. అనగా ఆదామునకు సహాయముగా, ఆదామునకు ఒక హెల్ప్మేట్గా స్త్రీని సృజించిన రీతిగా మనం ఆది కాండంలో చూడగలం. In Revelation we see the bride of Christ, the New Testament church. అది నా హృదయాభిలాష. Church should be the bride of Christ and she should become the wife and share with him in his eternal glory. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక.
నా హృదయాభిలాష. The New Testament church should be the bride of Christ and that should be lifted up, that should be lifted up for the glory of God అని నా హృదయాభిలాష. God's work of redemption began with the first Adam and his redemption will have its consummation with the last Adam, Jesus Christ. మొదటి ఆదాము ఏ రీతిగా అయితే పాపములో పడిపోయి, ఏ రీతిగా అయితే పాపము, మరణము, నిస్పృహ, నిరాశ వచ్చిందో, the last Adam యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథంలో he's restoring everything back, he's restoring everything back. ఏ రీతిగా ప్రకటన గ్రంథం వచ్చింది? How did we get revelation? జాగ్రత్త. ఏ రీతిగా ప్రకటన గ్రంథం వచ్చింది? తండ్రి అయిన దేవుడు, జాగ్రత్త వినాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. తండ్రి అయిన దేవుడు, the father, తండ్రి అయిన దేవుడు gave the revelation to his son. తండ్రి అయిన దేవుడు కుమారుడు అయిన యేసు ప్రభుకి ఆయన ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం.
యేసుక్రీస్తు తన దాసులకు కనుపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన.
యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు అది అమ్మ ఒక నిమిషం గారు, మనం బైబిల్ చదివేటప్పుడు చాలా జాగ్రత్త చదవాలి. నేను పదే పదే నేను ఎక్కడ బోధించినా నేను చెప్తా ఉంటాను, హరిబరిలో బైబిల్ చదివేయకూడదు. ఏదో చదవాలి కాబట్టి అని చదవకూడదు. ఇంకో మాట చెప్తాను, తమ్ముళ్ళు చెల్లెలు ఏమైనా వస్తారు, లాటరీ సిస్టంలో అసలే చదవకూడదు కాదు. కాలేజీకి వెళ్ళిపోతున్నా, ఆఫీస్కి వెళ్ళిపోతున్నా, ఇలాగా తెరిచేసి మనోళ్ళు అంటే నేను కూడా చేసేటోడిని. రక్షింపబడని దినాల్లో కాలేజీకి వెళ్తున్నాను, నాన్నగారు అలా కూర్చునేవారు, నాన్నగారు నేను ఇటు వెళ్ళాలన్నమాట. అంటే డాడీకి షో ఆఫ్ చేయాలి కదా, అలా తెచ్చి డాడీ చూసేలాగా thank you lord, వెళ్తున్నాను ప్రభు సహాయం చేయి. ఏం చదివాం, ఏం వర్స్ వచ్చింది, ఎంతసేపు ప్రార్థన చేసాం? నాన్నగారు ఏమనుకునేవారు, అయ్యో బాబోయ్ వీడు కాలేజీకి వెళ్తా కూడా బైబిల్ చదువుతున్నాడు, మారు మనసు పొందుతాడు అన్నమాట. అమ్మ చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి. ఎవ్రీ వర్డ్ చెప్తున్నాను. అసలు నేను చదువుతూ ఉంటే అసలు సమయం సరిపోదు. నేను అప్పుడప్పుడు అరే 24 అవర్స్ కాదు, ఇంకో 2 గంటలు ఎక్స్ట్రా ఉంటే బాగుంటుందేమో రోజులో అని అనిపిస్తూ ఉంటుంది నాకు, బైబిల్ చదివి వర్క్ చేస్తూ ఉంటే. మీరు చూడండి, బైబిల్ చదివేటప్పుడు రన్నింగ్ కామ్ ఏదో ఎక్స్ప్రెస్ లాగా చదవకూడదు, నెమ్మదిగా చదవాలి. మ్యారథాన్, ఎవరన్నా రన్నింగ్ చేసేటోళ్ళు అంటే this like a marathon, 100 meters కాదు, పరిగెట్టి ఎప్పుడో ఫినిష్ అయిపోతుందిరా బాబు అని మ్యారథాన్ చదవండి ఒక్కొక్క వాక్యంలో. చూడండి, నేను చెప్పాను కదా, తండ్రి కుమారుడికి ఇస్తే కుమారుడు ఎవరికి ఇచ్చారో ఇంట్రడక్షన్లోనే రాసింది. చదవండి, నెమ్మది చదవండి అయ్యగారు.
యేసుక్రీస్తు తన దాసులకు కనుపరుచుటకు దేవుడు ఆయనకు
యేసుక్రీస్తు తమ దాసులకు కనపరచుటకు అది ఆయన తండ్రి దేవుడు ఆయనకు అనుగ్రహించిన
అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనయున్నవి.
అది చూసారా, what wonderful. యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 19, 20 వచనాలు. సువార్త.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు.
కాబట్టి అది చూసారా? What ever ఈ రెవల్యూషన్లో బయలుపరచబడినవి తండ్రి కుమారుడికి చెప్తే, ఆ కుమారుడు మళ్ళా ఎవరికి చెప్పారు అనగా ఆ కుమారుడు దేవదూతలకి చెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి 22 ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనము.
మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములును సత్యములునైయున్నవి. ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను.
అది చూసారమ్మా? అమ్మ జాగ్రత్త ఉన్నారు, మీరు అర్థం చేసుకోవాలి. తండ్రి అయిన దేవుడు వింటున్నారు కదా, కుమారుడు దూతలకి చెప్తున్నాడు.
కుమారుడు
He saying that దూతలకు చెప్తున్నాడు. ఇంకోటి జాగ్రత్త ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం.
తండ్రి
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైయుండెను.
తండ్రేమో కుమారుడేమో దూతకిస్తే దూతలు యోహానుకిస్తున్నాయి.
కుమారుడు
God the Father gave it to his son, his son gave it to the angels, and the angels are giving to John. యోహాను ఆ దూతలు యోహానుకి ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. యోహాను ఏం చేస్తున్నాడు అనగా చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 11వ వచనం.
నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని.
నెంబర్ 1, తండ్రి అయిన దేవుడు, కుమారుడేమో దూతలేమో యోహాను గారు 7 సంఘాలకి ఇస్తున్నారు.
కుమారుడు దూతలు
చూసారా ఎంత బ్యూటిఫుల్. యోహాను గారు, John is giving it to the 7 churches. అక్కడ మనం చదివిన వచనంలో 7 సంఘాలకి ఇస్తున్నారు. మనకి దేవుడిచ్చే వర్తమానము ఏంటి? దేవుడిచ్చే వర్తమానము ఏంటి? ఇక్కడ యోహాను సంఘాలకి ఇస్తున్నాడు. యోహాను ఎవరు? కొంచెం బైబిల్ తెలియని వారికి ఎవరు? Thank you తల్లి. యేసు ప్రభు శిష్యుడు. యోహాను ఎవరు? యేసు ప్రభు శిష్యుడు. యేసు ప్రభు శిష్యుడు యోహాను, యేసు ప్రభు శిష్యుడు. ఆ యోహాను యేసు ప్రభుని వెంబడిస్తుండగా దేవుడు ప్రభువారు యోహాన్ని పిలిచారు. యోహాను ఏం చేస్తా ఉండేవాడు? జాలరుడు. ఎవరు? Thank you తల్లి. ఎవరమ్మా? జాలరుడు.
చాలా
తమ్ముడు జాగ్రత్త వినాలి. జాలరుడు. He's a professional fisherman. John is a professional fisherman. యేసు ప్రభు వారు యోహాన్ని పిలిచినప్పుడు he was a professional fisherman. యేసు ప్రభు వారు యోహాను ఏ సందర్భంలో పిలిచారు, ఎప్పుడు పిలిచారు, ఎక్కడ పిలిచారు, చాలా తేటగా రాయబడింది సువార్తల్లో. పిలిచినప్పుడు is a successful, జాగ్రత్త వినాలి, is a successful fisherman.
యేసు ప్రభు వారు పిలిచిన వెంటనే ఇమ్మీడియట్గా తన వలను విడిచి యేసు ప్రభుని వెంబడించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆధ్యాత్మిక సత్యం, మనం గమనించవలసిన ఆధ్యాత్మిక సత్యం ఏంటి అనగా, యేసు ప్రభు పిలిచిన వెంటనే విధేయత చూపించిన యోహాను, ఒబీడియన్స్, విధేయత చూపించాడు. యేసు ప్రభు పిలిచిన వెంటనే, అయ్యగారు అయ్యగారు పిలిచారు బాగానే ఉంది, ఇంట్లో వెళ్ళి కొంచెం మా తల్లిదండ్రులకు చెప్పేసి వస్తానండి, లేకపోతే పిలిచారు బాగానే ఉంది, కొన్ని అప్పులు తీర్చుకోవాలి, మీరు సేవకు పిలుస్తున్నారు నన్ను, కొంచెం ఒక 2-3 సంవత్సరాలు కొంచెం టైం ఇవ్వండి, లేదంటే నన్ను సర్వ్ చేయమంటున్నారు, సంఘంలో నన్ను వాలంటీర్ చేయమంటున్నారండి, నేను టైంలో అవన్నీ అడ్జస్ట్ చేసుకొని వస్తాను. మా దగ్గర ఒక సిస్టర్, నేను వాక్యం చెప్తా ఉంటే అడిగితే ఒక సంఘంలో ఆ సిస్టర్ అంటుంది, ఆమె చెప్తుంది, అమెరికాలో ఉంటుంది అనమాట, అంటుంది 4 సంవత్సరాలు ఎప్పుడంట పిల్లోడు కాలేజీకి వెళ్ళిపోయి, వీళ్ళ ఆయన రిటైర్ అయిపోయి, వీళ్ళు కొంచెం డబ్బు సమకూర్చిన తర్వాత ఉన్న ఆరోగ్యం అంతా క్షీణించిపోయిన తర్వాత అంట, అప్పుడంటే ఎక్కడికి వస్తుందంట. నేనన్నా రేపు ఎప్పుడు, నేనన్నా రేపు ప్రొద్దున లేస్తామో లేదో మనకు తెలియదు. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, మళ్ళా నేను తిరిగి మళ్ళా నా బిడ్డల దగ్గరికి వెళ్తానో లేదో నాకు తెలియదు. 4 సంవత్సరాలు దేవుడు, ఇప్పుడు ప్రకటన గ్రంథం ధ్యానిస్తున్నాం, ఇప్పుడు మన వాక్యం చెప్తుంటే దేవుడు వచ్చేసాడు అనుకోండి, అడుగుతాడు దేవుడు మిమ్మల్ని, అడుగుతున్నాను, చర్చిలో సంఘంలో పరిచర్య చేయుటకు నిన్ను పిలిచాను, అవుట్ రీచ్కి వెళ్ళమని పిలిచాను, చర్చిని బలపరచమని పిలిచాను, ఐక్యపరచమని పిలిచాను, ఎక్కడ? నేను ఎప్పుడు చెప్తాను, నేను ఇప్పుడు ఇలా వాక్యం చెప్తుండగా టపీమని చచ్చిపోయాను అనుకోండి, ధైర్యంగా దేవుని దగ్గర నిలబడతాను, నో క్వశ్చన్స్ ఆస్క్డ్. ప్రభువా నన్ను పిలిచావు, ప్రతి దానికి విధేయత చూపించానయ్యా, ప్రతి దానికి. 23 సంవత్సరాలు వెల్ సెటిల్డ్. మనము దేవుడు మనల్ని పిలిస్తే, దేవుడు మనల్ని ఇప్పుడు 23 సంవత్సరాలు అమెరికాలో వెల్ సెటిల్డ్, ఉద్యోగము, లేకపోతే ఇల్లు, పిల్లలు అక్కడ పుట్టారు, well I'm very financially, spiritually, సేవ వైజ్ అద్భుతమైన సేవ జరుగుతుంది. దేవుడు పిలిచాడు, వస్తున్నాను నాన్నగారు ఫ్యూనరల్ సర్వీస్కి వస్తున్నాను, ప్రభువా జేమ్స్ అన్న ఏ రీతిగా చూడాలి, ఎందుకంటే మాట్లాడినప్పుడల్లా పెద్దబాబు వస్తున్నాడు, పెద్దబాబు వస్తున్నాడు అని, అయ్యగారితో మాట్లాడినప్పుడల్లా, కొంతమందితో మాట్లాడినప్పుడు పెద్దబాబు వస్తున్నాడు, రాలేకపోయాను. ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి, అమ్మని ఎలా చూడాలి, అమ్మని ఎలా పలకరించాలి ప్రభువా, ఏ అనుచరులు స్టాఫ్ని ఎలా పలకరించాలి, తమ్ముడు ఎలాగ, how I should face them అంటుండగా మధ్యాకాశంలో ప్రభువారు నాతో మాట్లాడి, యెహోషువ గ్రంథం ఉంది అంటే, ఎందుకు ప్రభువా, దుఃఖంలో ఉన్నాను, కోపంలో ఉన్నాను, దుఃఖంలో కోపంలో ఉండి ఎందుకు ప్రభు అంటే యెహోషువ గ్రంథం ఉంది అని యెహోషువ గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడాడు. God said come to India, I will take care of. Well settled, తమ్ముళ్ళు జాగ్రత్తగా వినండి, well settled. 48, 47 you are starting your career again.
ఇండియాలో ఎవరు తెలియదు, ఏం చెప్తానో ఎలా చెప్తానో కూడా తెలియదు. భక్తసింగ్ గారు అంటే తెలుసు అందరికీ. ఆ ఆంధ్ర తెలంగాణలో నాన్నగారితో 14 సంవత్సరాలు తిరిగాడు. మళ్ళా ప్రారంభించాలి ఎలా ప్రభువా? బట్ you know what, తమ్ముళ్ళు చెల్లెలు జాగ్రత్తగా వినండి. దేవుడు మిమ్మల్ని సేవకు పిలిస్తే బైబిల్ పట్టుకున్నాను, ప్రభువా తిరిగి నేను ఇండియా వస్తున్నాను, ఇండియాలో ఎవ్వరు తెలియదు ప్రభువా నాకు, నీవు తప్ప నాకు ఎవరు తెలియదు, నువ్వు పిలుస్తున్నావు, నువ్వు వెళ్ళమంటున్నావు, వెళ్తున్నాను. మోషేకు తోడై ఉన్న దేవుడును నేను నీకు నువ్వు తోడై ఉంటాను. మోషేను ధైర్యపరిచిన దేవుడును నిన్ను ధైర్యపరుస్తాను. మోషే ద్వారా అద్భుతాలు చేసిన దేవుడు యెహోషువ లేగు, నేను నిన్ను వాడుకుంటాను. ఈ వాగ్దాన దేశంలోకి ఈ ప్రజలను తీసుకెళ్లే ప్రక్రియలో నేను నీకు సహాయం చేసి మోషేకు తోడై ఉన్న దేవుడును, మోషేను ధైర్యపరిచిన దేవుడును, మోషేను నడిపించిన దేవుడు యెహోషువ. I will be with you, fear not, get up and go. I caught hold of that verse. ఆ వచనం పట్టుకున్నాను. చెల్లెళ్ళు జాగ్రత్త వినండి. ఇండియా వచ్చాను, అయిపోయింది. యుఎస్ వెళ్ళిన తర్వాత మా భార్యకు చెప్పాను, అమ్మాయి గాడ్ is calling అన్న వెంటనే ఆమె కంగారు పడిపోయింది. ఇదేంట్రా బాబు కాదు, సిస్టర్స్ చెల్లెళ్ళు, సెటిల్మెంట్, ఫైనాన్షియల్ సెక్యూరిటీ, పిల్లలు, ఇల్లు. అప్పుడే ఇల్లు కొనుక్కున్నాను. నాన్నగారు రావాలి అని కస్టమైజ్డ్ చేసి, నాన్నగారు రావాలి, కింద ఒక బెడ్రూమ్, పైన ఒక 4 బెడ్రూమ్స్, నాన్నగారు వచ్చి ఇనాగ్రేట్ చేయాలని. మీరు నమ్మరు, నేను కట్టించుకున్న ఇల్లులో నేను ఉండలేదు. నేను కట్టించుకున్న ఇల్లులో నా పిల్లలు, నా భార్య మేము ఉండలేదు. అది కట్టించి దాన్ని ప్రార్థన చేసి డెడికేట్ చేసి భారతదేశంలో మేము వచ్చేసాం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, పిలిచిన దేవుడు నమ్మదగినది. యోహానుని దేవుడు పిలిచాడు, యోహాను సాకులు చెప్పలేదు. యోహాను ఏం చేశాడు అనగా ఒబీడియన్స్, విధేయత. చర్చ్ సంఘ సభ్యులకు ఉండవలసిన మొట్టమొదటి లక్ష్యము విధేయత. భార్యగా విధేయత, భర్తగా విధేయత, దేవుని వాక్యం పట్ల విధేయత, భార్యగా భర్త పట్ల విధేయత, బిడలుగా తల్లిదండ్రుల పట్ల విధేయత. ఈ మధ్యలో యవనస్తులు ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఇష్టానుసారంగా తిరుగుతూ, ఫైనాన్షియల్ ఇండివిజువల్స్ వచ్చేసి అసలు తెలియటం లేదు, కన్ను మిన్ను తెలియటం లేదు. అమెరికా దేశంలో అంతా సెటిల్ అయినా తల్లిని తండ్రిని సన్మానించువారు దీర్ఘాయుషుగా ఉండి సెపరేట్ అండి, దీవించబడుదురు.
దీర్ఘాయుష్.
మీరు దీవించబడాలి, మీకు దీర్ఘ తమ్ముడు చెల్లెమ్మ, మీరు దీవించబడాలి, దీర్ఘాయుషుగా ఉండాలి అనగా తల్లిని తండ్రిని సన్మానించాలి. No questions asked. I'm a certified family and marriage counsellor from US. నువ్వు చెప్పవచ్చు, అన్న మా తండ్రి గురించి నీకు తెలియదు, మా తల్లి గురించి నీకు తెలియదు అని నువ్వు అనవచ్చు. I don't want to know. But if you are reading the word of God, నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, దేవుని వాక్యము చదివే బిడ్డవైతే తల్లిని తండ్రిని సన్మానించుట, తల్లిని తండ్రిని గౌరవించుట నీ బాధ్యత. దేవుని వాక్యం సెలవిస్తుంది. బతుకున్నప్పుడు మనం వాళ్ళని గౌరవించం, బతుకున్నప్పుడు వారిని సన్మానించం, బతుకున్నప్పుడు వారిని సంతోషపెట్టం. కానీ చనిపోయిన తర్వాత ఏదేదో ఏదేదో చేయాలని ప్రయత్నిస్తాం.
నాన్నగారు never believed in building a memorial tomb for himself. ఇంకా మన చాలామంది ఆఫీస్ స్టాఫ్ ఇతర రాష్ట్రాల నుంచి అందరు లేదు కట్టాలా కట్టాలంటే కట్టాము. కానీ మీరు నమ్మండి, రెండో మూడు సార్లు వెళ్ళాను నాన్నగారి సమాధి దగ్గరికి నేను, అంతే. 2 or 3 times. కట్టించేటప్పుడు ఒకసారి, రెండోసారి వాడు పిలిచాడు. పిలిచి అయ్యగారు ఇక్కడ అందరూ ఎవరో క్యాండిల్స్ పెడుతున్నారు, పూలు వేసేస్తున్నారు, మరకలు పడుతుందంటే వాడికి చెప్తానికి వెళ్ళాను అంతే. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనగా, తమ్ముడు చెమ్ముడు జాగ్రత్త వినండి, నాకు లేని అవకాశం మీకు ఉండాలని నా హృదయాభిలాష. బ్రతికున్నప్పుడే honour your father and mother. బ్రతుకున్నప్పుడే వారికి ఒక ముద్ద అన్నం పెట్టండి, బ్రతుకున్నప్పుడే వారిని ప్రేమించండి, బ్రతుకున్నప్పుడే టేక్ కేర్ ఆఫ్ దెమ్సెల్ఫ్, బ్రతుకున్నప్పుడే వారిని చూడండి, బ్రతుకున్నప్పుడే వారిని సంతోషపరిచే రీతిగా మీరు బ్రతకండి. See how your life will be blessed. యోహానుని దేవుడు పిలిచినప్పుడు he not only had obedience. మనం ఇంకోటి చూసినట్లయితే యోహాను was a professional fisherman. Not only obedience, he sacrificed. త్యాగపూర్వకమైన జీవితము, విధేయత జీవితమే కాకుండా త్యాగపూర్వకమైన జీవితం. He immediately followed he Jesus. పిలిచిన పిలుపుకు నమ్మదగిన, పిలిచిన పిలుపుని ఆయన విని విధేయత చూపించి ఉన్నదాన్ని ఆ త్యాగపూర్వకంగా విడిచిపెట్టి యేసుని సేవించిన రీతిగా, వెంబడించిన రీతిగా దేవుని వాక్యంలో సెలవిస్తుంది. I want to talk to somebody, some youth who are sitting here tonight. ఈ రాత్రి సమయంలో యవనస్తులుగా, లేకపోతే మిమ్మల్ని సేవకు, అవుట్ రీచ్కి, సేవకి, సంపూర్ణ సేవకు దేవుడు పిలుస్తుంటే నేను చెప్తున్నాను, నేను the path I'm what I'm walking, నేను నడిచిన మార్గము, నడుస్తున్న మార్గము, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. He will never ever let you down. He will never let you down. దేవుడు మిమ్మల్ని ఇప్పుడు మిమ్మల్ని మీరు పిలుచుకుంటే అది వేరే విషయం, కానీ దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడా? Don't resist the calling of God. Don't resist the calling of God. అమ్మ చెల్లెమ్మ, దేవుడు నిన్ను సేవలో పాల్గొనాలని దేవుడు పిలుస్తుంటే don't resist, because there is a blessing in serving God. నేను ప్రార్థన చేసేవాడిని, నువ్వు నన్ను దేనికైనా పిలువు ప్రభువా, నేనైతే సేవకు నన్ను పిలవకని ప్రార్థన చేసేవాడిని. నేను సిడిఆర్ హాస్పిటల్లో I was working as a general manager. 27 ఇయర్స్లో I was the youngest general manager in Andhra Pradesh. నేను ప్రార్థన చేసేవాడిని, ఏదన్నా చేస్తాను కానీ డాడీ చేసేదైతే నేను చేయనురా బాబు అన్నాను. దానికే పిలిచాడు దేవుడు. ప్రార్థన చేసేటప్పుడు జాగ్రత్త ప్రార్థన చేయండి కాదు. యోహాను గారు ఏం చేశారు? పిలిచిన వెంటనే విధేయత చూపించారు. రెండోది త్యాగపూర్వకం. He sacrificed his profession. నేను అడుగుతున్నాను ఈరోజు, ఈ 40 దినాలు మీరు ఉపవాసం ఉన్నారేమో, ఒక దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక కుమారుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా అడుగుతున్నాను, what did you sacrifice for God? దేవునికి ఏది మీరు త్యాగంగా ఇచ్చారు? పోనీ సంఘానికి మీరు what did you sacrifice for church? సంఘానికి త్యాగపూర్వకంగా మీరు ఏం చేశారు? మీరు వస్తున్నారు, అయ్యగారు దేవుని వాక్యం చెప్తున్నారు, spiritually you are receiving the food, you are been strengthened. అద్భుత కార్యాలు మీ జీవితంలో జరుగుతున్నాయి, అసాధ్యమైనవి సాధ్యపరచబడుతున్నాయి. దేవుడు ఆయన కృపా కనికరము ద్వారా మీ కుటుంబంలో, మీ జీవితంలో, ఉద్యోగంలో, ఆరోగ్యంలో, ఆర్థికంగా దేవుడు దీవిస్తున్నాడు. But the question what I want to ask you tonight is, what are you sacrificing for God?
దేవుని గురించి ఇంకోటి, అమెరికా దేశంలో బాగా నాకు చాలా చిరాకైన ఇష్యూ ఏంటంటే లెఫ్ట్ ఓవర్స్ తింటారు. ఏంటిది? ఇప్పుడు ఈరోజు శనివారం, ఈరోజు శనివారం అనుకున్నది వచ్చే శనివారం దాకా తింటారు. ఇదేంట్రా బాబు వెళ్ళింది అంటే నేను చెప్పేటుండి, నేను మా భార్యకు చెప్పాను, అమ్మ ఇవి ప్రిన్సిపల్ ఫాలో కాకు, మూటాములు కట్టుకొని ఇండియా వెళ్ళిపోతాం అంతే, కాబట్టి ఇట్లాంటివన్నీ పెట్టకు నువ్వు అని. కొంతమంది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవునికి మనం ఏమిస్తామో తెలుసా? లెఫ్ట్ ఓవర్స్ అన్నీ. మీకు జీతం వచ్చిన వెంటనే ఫస్ట్ ఏం చేస్తారు? అన్ని బిల్లులు. ఏం బిల్లులు కడతారు చెప్పండి? Current bill, house, thank you అయ్య గారు, హౌస్, గ్యాస్ బిల్లు, అంటే పాలు బిల్లు చాలా ఇంపార్టెంట్. టీ తాగాలి, అయ్యి బాబు టీ లేకపోతే చచ్చిపోతాం అసలు. ఇంకా అమ్మ కిరాణా, thank you తల్లి. అన్ని కట్టేసిన తర్వాత ఏదో ఒక కొసర మిగిలితే కదా, ఆ కొసర మిగిలితే కూడా చెప్తున్నాను, అది ఇచ్చేటప్పుడు ఎంత బాధపడిపోతారో. అయ్యో బాబోయ్ అబ్బా, ఈ 1000 రూపాయలే మిగిలాయి ప్రభువా, ఇది కూడా ఉంటే నెక్స్ట్ వీక్ చికెన్ తింటానికో మటన్ తింటానికో బాగుంటుంది ఇచ్చేటప్పుడు కూడా. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. అందుకే మీ జీవితంలో దీవెన లేదు, అందుకే మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడం లేదు, అందుకే మీ జీవితంలో శాంతి సమాధానం లేదు. ఎందుకో తెలుసా? మిగిలిపోయినవి. ఇప్పుడు నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళాను అనుకోండి, ఉదాహరణకి జేమ్స్ అన్న ఇంటికి వెళ్తే ఆంటీ నాకు ఇలాగ అన్నం వడ్డించే ముందు ఆ ప్రొద్దున్నే వండేసి మధ్యాహ్నం జేమ్స్ అయ్య గారికి పిల్లలకి పెట్టేసి లాస్ట్లో అంత మిగిలిన స్పర్జన కూడా వస్తున్నాడు కదా, ఎంత తింటాడు, అమెరికా నుంచి వచ్చాడు ఇంతే తింటాడని ఆ కుండలో ఇలాగ పెట్టి స్పూన్ తీసి ఇలా కర్రా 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 అని గీకుతా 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 వేసింది అనుకోండి, గీకుతా వేసింది అనుకోండి, ఎలాగుంటా చెప్పండి? సరే తిన అంటే ఏం చెప్తా అంటే తింటే తినుతాం, లేదంటే పోతే పోరా అంటే ఉదాహరణ చెప్తున్నాను. అదే పొన్నయ్య గారి ఇంటికి వెళ్ళాను అనుకోండి, ఆంటీని కలిశాను మధ్యాహ్నం, ఆంటీ గారు వేడి వేడి అన్నం ఆ కుండలో కుక్కర్లో లేకపోతే ఆ కెసరోల్లో తీసి వేడి వేడి అన్నము ఆ ఫస్ట్ సర్వ్ చేసింది అనుకోండి, బాబు ఇప్పుడే దింపాను అయ్యా, ఇదిగో మీకే పెడుతున్నాను ఫస్ట్, ఎందుకనగా నా కుమారుడు ఆత్మీయ కుమారుడు అంటే గెస్ట్ స్పీకర్ కింద నువ్వు వచ్చావు కదా, ఇదిగో ఫస్ట్ మీలు వేస్తున్నా అంటే ఎంత సంతోషం ఉందో చెప్పండి. అది బాగుంటుందా? కరకరా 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 అని సౌండ్ వస్తే బాగుంటుంది చెప్పండి? దేవునికి ఎలాగిస్తాం చెప్పాలా? గీకుతూ ఉంటాం అనమాట దేవుడికి ఇచ్చేటప్పుడు. ఆ పర్సు గీకుతూ ఉంటాం, ఆ వాలెట్ గీకుతూ ఉంటాం, మిగిలిపోయినవి.
నన్ను తప్పు అర్థం చేసుకోవద్దు ప్లీజ్. ఒక తమ్ముడుగా, అన్నగా, కుమారుడిగా నేను చెప్తున్నాను. Give your best to God, give your first to God. మీరిచ్చే టైత్ అండ్ ఆఫరింగ్, మీరు జీతం పడిన వెంటనే, దేవుడు మిమ్మల్ని దీవించిన వెంటనే, ఉద్యోగం వచ్చిన వెంటనే, మీరు ఆరోగ్యంగా ఉన్న వెంటనే, దేవుడు స్వస్థపరిచిన వెంటనే, ప్రమోషన్ ఇచ్చిన వెంటనే, వీసా ఇచ్చిన, give the first gift to God and see what God will do in your life. ఉన్నా లేకున్నా మీరు దేవునికి ప్రథమంగా ఆ పదో వంతు తీసి దేవుని ఆ కానుకలేసి, ప్రభువా this is the first thing I'm giving, the rest you take care. 10% I'm giving to you, 90% you bless me, God will bless you 150%.
Praise the Lord.
మా సేవకులకు తెలుసు, I tithe from my salary. The first thing, నేను ఏది ఖర్చు పెట్టకముందు ఇలాగ వచ్చిన వెంటనే. ఇంకోటి చెప్పాలా, మీరు పాటిస్తే ఇంక దేవుడు మమ్మల్ని ఇంకా దీవిస్తాడు. దేవుడు నాకు బయలుపరిచింది, every week I tithe, every week I tithe. యోహాను ఏం చూపించాడు? విధేయత చూపించాడు. యోహాను ఏం చూపించాడు? త్యాగం చూపించాడు. మనము ఈ 23వ వార్షికోత్సవం జరుపుకుంటున్న మనము ఏం చేయాలి అనగా త్యాగపూర్వకంగా దేవునికి ఇవ్వాలి. త్యాగపూర్వకమైన giving we have to give. ఇయ్యుడి మీకు ఇస్తే కదా, పట్టుకుంటాం అంతే.
ఇయ్యబడును.
ఇలాగా డబ్బు పట్టుకొని ప్రభువా నన్ను దీవించిన ఆయన దీవించు ప్రభు, ఆర్థిక ప్రభు, ఇది వదిలిపెడితే కదా దేవుడు దీవిస్తానికి. ఇది వదిలిపెట్టం అంతే. దేవుడిని ఒక చేయి లేపేసి ఓ ప్రార్థన చేస్తాం, మళ్ళీ మాలాంటి వాళ్ళని తిట్టుకుంటాం, ఈ గుడికి వెళ్తున్నాం దేవుడు దీవిస్తున్నాడు మమ్మల్ని అని. నువ్వు ఇది వదిలిపెడితే కదా దేవుడిని దీవిస్తాను. ఫస్ట్ ఇది వదిలిపెట్టి దేవుడిని అడుగు, ప్రభువా చూడు నాయన, I have given everything to you. యోహాన్ని పిలిచాడు, ఫిషర్మెన్. ఇమ్మీడియట్ గా మీరు చదవండి, read the life of John, very professional, very wealthy. Mark సువార్తలు ఉంది, చాలా ధనవంతుడు. He left the job and followed Jesus. అందుకనే యోహాను దేవుణ్ణి హృదయాన్ని ఎరిగిన వ్యక్తి, దేవుణ్ణి ఆ రొమ్మును ఆనుకున్న ఆ శిష్యుడు, ప్రియమైన శిష్యుడు. యోహాను గారు ప్రియమైన శిష్యుడు. అందుకనే ఇంకో మాట చెప్తాను, సిలువలో చనిపోయేటప్పుడు అమ్మ, సిలువలో చనిపోయేటప్పుడు తల్లి బాధ్యత ఎవరికి అప్పచెప్పారు చూసారా? Because he knew the heart of John. అడుగుతున్నాను ఈరోజు, నీ హృదయం దేవుడికి తెలుసా? నీ హృదయం దేవుడికి తెలుసా? దేవుడు నిన్ను నమ్మగలుగుతాడు? ఇంకో మాట రివర్స్లో అడుగుదాము, మనం దేవుణ్ణి నమ్ముతాం కాదండి, దేవుడు నిన్ను నమ్మగలుగుతాడా? ఒక తల్లిగా, ఒక తండ్రిగా, సేవకుడిగా, లేకపోతే సంఘ సభ్యుడిగా దేవుడు నిన్ను Can God trust you with his ministry? Can God trust you with his church? Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్తసింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్తసింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్తసింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.